దేవుడు పక్షపాతి కాదని నిజముగా గ్రహించి ఉన్నాను. యేసుక్రీస్తు అందరికి ప్రభువు, అందరికి ప్రభువు ఆయన. దేవుడు పక్షపాతి కాదు. క్రైస్తవులు ఒకలాగా, క్రైస్తవేతరులు ఒకలాగా చూచే దేవుడు కాదు. ఆయన పక్షపాతి కాదు. ఏదో ఒకరికి మేలు చేసి ఇంకొకరికి కీడు చేసే దేవుడు కాదు. ఒకరికి ఆశీర్వాదాలు ఇచ్చి ఇంకొకరికి నాశనం చేసే దేవుడు కాదు. అందరికీ దేవుడు అన్యాయం చేసే దేవుడు కాదు, పక్షపాతి కాదు. దేవుడు అందరినీ సమానముగా ప్రేమించే దేవుడు. ఈరోజు నిన్ను ఒకలాగా ఇంకొకరిని ఒకలాగా ప్రేమించే దేవుడు కాదు. ఈరోజు ఒకవేళ నీవు తారతమ్యాలు చూపిస్తున్నావు, ఒకరిని చూస్తే ఒకలాగా, ఇంకొకరిని చూస్తే ఒకలాగా, ఈరోజు మన జీవితాలు ఆ రీతిగా ఉంటూ ఉన్నాయా? ఏ రీతిగా మనం జీవిస్తూ ఉన్నాం? అందరికీ ఆయన దేవుడు యేసుక్రీస్తు అందరికీ ప్రభు అయి ఉన్నట్లు ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు.